Hello my dear friends, welcome back to my channel Shainy shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే పుదీనా పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం. ఇది మాత్రం ప్రెగ్నెన్సీ లేడీస్కి కానీ చిన్నపిల్లలకి కానీ పెడితే చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేద్దామో చూద్దాం. నేనైతే ముందుగా ఇలా మిశ్రమాలన్నీ తీసుకున్నాను. పుదీనా, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసి ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టాను, లేదంటే ఇలా చిల్లుతుంది మొత్తం. ఒక 10 మినిట్స్ తర్వాత తీసాను. అలా రెడ్గా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర వేసి పుదీనా వేసాను. పుదీనా వేసిన 2 మినిట్స్కి కరివేపాకు వేసాను. ఆ తర్వాత కొంచెం ఒక కప్పడు కొత్తిమీర వేసుకున్నాను. అలా ఒక 2 మినిట్స్ కలుపుకున్నాను. ఆ తర్వాత అలా అడగంటకుండా కలుపుకున్న తర్వాతకి 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే పుదీనాలకి ఒక టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత పసుపు వేసి కలుపుకున్నాను. స్టవ్ మాత్రం స్లిమ్గా పెట్టుకోవాలి, అలా అడగంటకుండా ఉంచుకోవాలి. ఆ తర్వాతకి వెల్లుల్లి కానీ అల్లం కానీ కచ్చా బెచ్చ దంచుకొని వేసుకోవాలి. అలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి మిక్సీ జార్ పట్టుకోవాలి. నేను పల్లీలు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. పల్లీలు కూడా ముందుగానే మిక్సీ పట్టుకున్నాను, కానీ అది వీడియో తీయడం మర్చిపోయాను. పల్లీలు పచ్చిమిర్చి అలా మిక్సీ పట్టుకున్న తర్వాతకి అలా ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న టమాటా పుదీనా అలా మిక్సీ జార్ పట్టుకోవాలి. ఆ మిక్సీ జార్ పట్టుకొని ఒక 2 మినిట్స్ అలా మిక్సీ పట్టుకోవాలి. అది చూసారా ఎలా అయ్యారో. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్నాక కొంచెం నూనె పోసి, కొంచెం ఆయిల్ పోసి, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత 2 ఎండుమిర్చి, ఆ తర్వాత పసుపు వేసుకొని అలా పోపు పెట్టుకొని ఇలా కలుపుకుంటే అంతే అండి పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడిలోకి ఇలా పోపు వేసుకున్నాం అనుకో చాలా టేస్ట్గా ఉంటుంది. మినపప్పు వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అంతే friends, please do watch my channel.